రామలక్ష్మణులను, భరత శత్రుఘ్నులను, వారి భార్యలను వెంట పెట్టుకుని దశరథ మహారాజు అయోధ్య నగరానికి బయలుదేరుతాడు. అలా వాళ్ళు కొంత దూరం వెళ్ళగానే వాతావరణంలో పెను మార్పులు చోటు చేసుకుంటాయి. అందుకు కారణం ఏమై ఉంటుందా అని దశరథుడు ఆలోచన చేస్తూ ఉంటాడు. అంతలో ఒక సుడిగాలి వారిని చుట్టుముట్టుతుంది. హఠాత్తుగా ఆ సుడిగాలి కమ్ముకోవడంతో అంతా కూడా ఎక్కడి వారు అక్కడే నిలబడిపోతారు. ఆ సుడిగాలి క్రమక్రమంగా తేలిపోయి ఆ స్థానంలో పరశురాముడు ఉండడం చూస్తారు. పరశురాముడిని చూడగానే దశరథుడు ఎంతో వినయంగా నమస్కరిస్తాడు. పరశురాముడు ఆగ్రహావేశాలకు ఉండడం చూసి కారణం అడుగుతాడు. శివధనుసును విరిచింది ఎవరు అని పరశురాముడు కోపంగా అడుగుతాడు. తన కుమారుడైన రాముడేనని దశరథుడు చెప్తాడు. రాముడు ఆ విధంగా చేయడం శివుణ్ణి అవమానించడమేనని పరశురాముడు అంటాడు. రాముడు అంతటి శక్తివంతుడైతే తన దగ్గర గల వైష్ణవ ధనుసును చేతపట్టుకోమని అందిస్తాడు. రాముడు ఆ వైష్ణవ ధనుసును అవలీలగా అందుకుంటాడు. తాను తప్ప మరెవరూ మోయలేని వైష్ణవ ధనుసును రాముడు చాలా తేలిగ్గా తన నుంచి అందుకోవడం ఆయనకి ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. దాంతో రాముడు సామాన్య మానవుడు కాదనే విషయం ఆయనకి బోధపడుతుంది. రాముడిని పరిశీలనగా చూసిన పరశురాముడు ఆయన సాక్షాత్తు శ్రీమన్నారాయణుడేనని గ్రహిస్తాడు. రామావతార కార్యం మొదలైందని భావించిన ఆయన అక్కడి నుంచి తపోభూముల దిశగా సాగిపోతాడు. దాంతో అంతా కూడా తేలిగ్గా ఊపిరి పీల్చుకొని అక్కడి నుంచి ముందుకు కదులుతారు. రామలక్ష్మణ భరత శత్రుఘ్నులతో కలిసి వారి భార్యలంతా అయోధ్య నగరానికి చేరుకుంటారు. నలుగురు కొత్త కోడళ్ళు ఒకసారి రావడంతో అంతఃపురంలో ఎక్కడ చూసినా సంతోషకరమైన వాతావరణం చోటు చేసుకుంటుంది. ఇక దశరథుడి ఇంటి పండుగ అంటే రాజ్యమంతా పండుగే. అందరూ కూడా తమ ఇళ్లకు తోరణాలు కట్టుకొని సంతోషంతో సంబరాలు జరుపుకుంటూ ఉంటారు. సీత అడుగు పెట్టడంతో అయోధ్యకు ఒక అందం వస్తుంది, ఒక నిండుదనం వస్తుంది. సాక్షాత్ ఆమె లక్ష్మీదేవి కావడం వల్ల ఆమె అడుగు పెట్టడంతోనే అయోధ్య కలకల్లాడిపోతూ ఉంటుంది.